హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో నిమ్మకాయ నిల్వ పచ్చడి తయారీ విధానం చూద్దామండి. ఇక్కడ నేను ఒక కేజీ నిమ్మకాయలతో చూపిస్తున్నాను. ఇవి సుమారుగా వచ్చేసి ఒక పాతిక నుంచి ముప్పై కాయల వరకు ఉంటాయండి. అలాగే ఈ నిమ్మకాయ నిల్వ పచ్చడికి ఎండతో పని లేదండి. నేను చూపిస్తున్న ఈ కొలతలతో మీరు ట్రై చేయండి. పచ్చడి రుచి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మీకు నెలల తరబడి పచ్చడి అయితే పాడవకుండా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇక్కడ నేను ఒక ముప్పై వరకు నిమ్మకాయలు తీసుకున్నానండి. నిమ్మకాయలు మీరు తీసుకునేటప్పుడు ఫ్రెష్గా ఉన్నవి తీసుకోండి. అలాగే గట్టిగా ఉన్న నిమ్మకాయలను అయితే తీసుకోండి. కొంచెం మెత్తగా ఉంటాయి కదండి, ఆ నిమ్మకాయలను అస్సలు తీసుకోవద్దు, అవి పాడవటానికి రెడీగా ఉన్నట్లు. సో గట్టిగా ఉండే నిమ్మకాయలను తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఏమాత్రం కూడా తడి అనేది లేకుండా చక్కగా ఈ విధంగా ఒక పొడి క్లాత్ తీసేసుకొని నిమ్మకాయల్ని ఈ విధంగా క్లీన్ చేసుకోండి, తుడిచేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. కొంచెం ఫ్యాన్ గాలికి అలాగా ఆరనివ్వండి ఒక అరగంట పాటు అలాగా. తర్వాత ఈ ముప్పై నిమ్మకాయల్లో నుంచి సగం నిమ్మకాయలు అంటే ఒక పదిహేను నిమ్మకాయల వరకు ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా నిలువుగా నాలుగు భాగాలు వచ్చే విధంగా కట్ చేసుకుంటున్నాను. మీకు ఇలాగ కొంచెం పెద్ద సైజు అనుకుంటే కనుక ముక్కల సైజు మీరు ఎనిమిది భాగాలుగైనా కూడా కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మిగతా పదిహేను కాయలు ఉన్నాయి కదా, వాటిని ఈ విధంగా అడ్డంగా కట్ చేసుకోండి. ఇలాగ అడ్డంగా కట్ చేసుకుంటే మనము రసం తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. అలాగే వీటిల్లో నుంచి అయితే కొంతమంది ఆ సీడ్స్ అనేవి తీసేస్తారండి. నేను అలాగా విత్తనాల పరంగానే వేసేస్తాను, అయినా కూడా చాలా బాగుంటుంది పచ్చడి రుచి అయితే. ఇక్కడ చూపిస్తున్నారు కదా, ఇలాగా నిమ్మకాయల్లో నుంచి రసం మొత్తాన్ని కూడా ఒక గిన్నెలోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ నిమ్మ తొక్కలు ఉన్నాయి కదండి, రసం తీసేయంగా మిగతా ఈ నిమ్మ తొక్కలను అయితే మనం పచ్చడిలోకి వేసుకోవచ్చు చక్కగా. ఇలాగ హాఫ్కి కట్ చేసేసుకొని రెడీగా పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ ముక్కలన్నింటిని కూడా మనము ఒక ప్లాస్టిక్ డబ్బా కానీ లేదంటే గాజు సీసా కానీ తీసుకోండి. స్టీల్ గిన్నెలు అయితే అస్సలు వాడకూడదండి, వీటికి పాడవుతుంది పచ్చడి, అలాగే గిన్నె కూడా పాడవుతుంది. సో ఇలాగ ప్లాస్టిక్ కంటైనర్ ఒకటి తీసుకొని కట్ చేసుకున్న ఆ నిమ్మకాయ ముక్కలన్నింటిని కూడా ఆ డబ్బాలో వేసేసుకోండి. అలాగే రసం తీసి పెట్టుకున్నాం కదండి, వాటిని కూడా ఆ రసం మొత్తాన్ని కూడా చక్కగా ఆ ముక్కల్లోకి వేసేసుకోండి. ఇప్పుడైతే ఇందులోకి మనము ఒక టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలండి, అలాగే పొట్టుతో సహా వేసేసుకోండి. ఒక పది నుంచి పదిహేను వరకు కొంచెం కచ్చా పచ్చాగా దంచి వేసేసాను. అలాగే సాల్ట్ వచ్చేసి ఒక అరకప్పు వరకు సాల్ట్ పడుతుందండి. నేనైతే ఒక అరకప్పు పైనే తీసుకున్నాను, అంటే ఒక ముప్పావు కప్పు కంటే తక్కువ, అరకప్పు కంటే ఎక్కువ. ఫస్ట్ అయితే ఒక అరకప్పు మాత్రం వేసానండి. వేసి ఒకసారి మొత్తం ఈ విధంగా బాగా కలుపుకోండి. అవసరమైతే తర్వాత మళ్ళీ కలుపుకోవచ్చు. సాల్ట్ అయితే సుమారుగా ఒక యాభై నుంచి అరవై గ్రాముల వరకు సాల్ట్ పడుతుంది.
మీరు అదే కళ్ళుప్పు వేసుకోవాలనుకుంటే కనుక హండ్రెడ్ గ్రామ్స్ వరకు కళ్ళుప్పు పడుతుందండి. ఎండలో ఆరపెట్టి కొంచెం డ్రై అయిన తర్వాత మిక్సీ పట్టేసుకుని ఆ కళ్ళుప్పును కలుపుకోండి. అలాగే ఇలా కలిపేసుకున్న తర్వాత అయితే ఒక వారం పాటు దీన్ని పక్కన పెట్టేసుకోవాలండి, మూత పెట్టేసి. నెక్స్ట్ మరలా మనము రోజుకొక్కసారి ఇలాగ గరిటెతోటి రోజుకొక్కసారైనా లేదంటే రెండు రోజులకు ఒక్కసారైనా గరిటెతోటి ఈ విధంగా బాగా కలుపుకుంటే మనకి పచ్చడి అనేది బాగా ఊరుతుందండి. ఇక్కడ నేను మీకు ఒక వారం రోజుల తర్వాత నేను మీకు చూపిస్తున్నానండి. ముక్క అయితే ఇక్కడ పట్టుకొని మీరు చూస్తే అర్థమవుతుంది, మెత్తగా అవుతుంది. అలాగే మనకి కొంచెం మనకి టేస్ట్ కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. ఏదైనా సాల్ట్ సరిపోకపోయినా కూడా ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. అలాగే మనకి ఆ చేదు కూడా కంప్లీట్గా తగ్గిపోతుందండి. ఒక వారం నుంచి పది రోజుల పాటు ఇలాగ మీరు ఎంత ఎక్కువ ఊర పెడితే అంత టేస్టీగా ఉంటుంది పచ్చడి. నాకు కొంచెం సాల్ట్ తగ్గింది, సో మిగతా సాల్ట్ అయితే నేను వేసుకుంటున్నాను ఇక్కడ. అలాగే కారం కారం అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా ఉంటుందండి కారం ఘాటు, మీరు చూసి వేసుకోండి. కారం అయితే నేనైతే మేము పట్టించిన కారం వాడతామండి. సో ఒక అరకప్పు పైనే వేసాను కారము. ఇలా కారం కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసేసుకుని దీన్ని ఈ డబ్బాని పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న కడాయి పెట్టుకోండి. అందులోకి ఆవపిండి మెంతిపిండి మనం ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక్క టీ స్పూన్ వరకు అయితే మెంతులు వేసుకోండి. మెంతులు సగం పైకి ఇలాగ కొంచెం కలర్ మారేంత వరకు ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కూడా చిన్న టీ స్పూన్స్ ఉంటాయి కదండి ఇంట్లో, ఆ టీ స్పూన్ తోటి రెండు టీ స్పూన్ల వరకు అయితే ఆవాలు వేసుకోండి. ఇలాగ ఆవాలు వేసిన వెంటనే కొంచెం మనకి ఒక్క నిమిషం పాటు అలాగ వేగిన తర్వాత మనకి లైట్గా చిటపటలాడుతూ ఉంటాయండి. నేను ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. చూడండి ఇట్లాగా చిటపటలాడుతూ ఉన్నాయి కదా. సో ఇక స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి అదే కడాయిలో ఉంచుకున్న ఒక గిన్నెలోకి వేసేసుకోండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత మెత్తగా పొడి చేసేసుకోండి. ఈలోపు స్టవ్ మీద మరలా అదే కడాయి పెట్టుకొని ఇందులోకి అరకప్పు నుంచి ముప్పావు కప్పు వరకు అయితే నేను ఇక్కడ వేరుశనగ నూనె వాడానండి. ఈ పచ్చళ్ళకైతే ఇలాగా పప్పుల నూనె టేస్టీగా ఉంటుంది కదా, మీకు నచ్చినదైతే వాడుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక టీ స్పూను ఆవాలు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా ఈ విధంగా ఆయిల్లో వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది. కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి రెబ్బలు ఒక పది వేసుకోండి. అలాగే ఎండుమిర్చి, కరివేపాకును కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసి కంప్లీట్గా ఆయిల్ మొత్తం కూడా చల్లారాలండి. అలాగే నేను ప్లాస్టిక్ డబ్బాలో నుంచి తీసి ఈ విధంగా ఒక స్టీల్ గిన్నెలోకి వేసుకున్నాను, కలుపుకోవడానికి వీలుగా ఉంటుందని. ఇప్పుడు ఇందులోకి ఆవపిండి, మెంతిపిండి పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడి మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోండి. నెక్స్ట్ మనకి కంప్లీట్గా చల్లారిన ఆయిల్ మొత్తాన్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి.
ఈ నిమ్మకాయ నిల్వ పచ్చడికి ఎక్కువ నూనె అవసరం ఉండదండి. జస్ట్ ఒక అరకప్పు నూనె అయితే సరిపోతుంది. ఇది సుమారుగా ఒక వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు అయితే ఆయిల్ ఉంటుంది. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మొత్తాన్ని కూడా చక్కగా ఆ పచ్చడిలో కలిసే విధంగా కలుపుకోండి. ఇప్పుడు ఫస్ట్ చూడటానికి కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది, కానీ ఒకసారి కలిపిన తర్వాత మొత్తం చక్కగా కలిసిపోతుందండి. ఇలాగ బాగా కలిపేసేసుకొని ఒక రోజు పాటు అలాగ బయటే పెట్టేసుకోండి. ఇమీడియట్గా మనము బాటిల్స్లోకి పెట్టకుండా అలాగ పక్కన పెట్టేసేసుకోండి. లేదంటే బాటిల్లో పెట్టి బాటిల్నైనా అలా పక్కన పెట్టేసేసుకోండి. చక్కగా గాజు సీసాలు ఎక్కడ కూడా తడి లేకుండా కొంచెం డ్రైగా చేసుకోండి. గాజు సీసాని కూడా ఎండలో పెట్టేసుకొని ఇలాగ నేనైతే ఒక అర కేజీ బాటిల్స్కి ఒక రెండు బాటిల్స్కి వచ్చినాయండి. అలాగే కొంచెం వాడుకోవటానికని ఈ విధంగా చిన్న జాడీలో తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. చాలా బాగుంటుందండి పెరుగన్నంలోకైనా పప్పులో తినడానికి ట్రై చేయండి. నిమ్మకాయ నిల్వ పచ్చడి నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.